ఆయన నిరుద్యోగం తగ్గిస్తా అన్నాడు. నేను అధికారంలోకి వస్తే ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అంటే ఇప్పటికి పదేళ్ళు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా మనకు ముప్పై లక్షల ఖాళీలు ఉన్నాయి రా దేశంలో. ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయలేదు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మొత్తం దేశాన్ని కొల్లగొడుతున్నారు కార్పొరేట్లు, ధనవంతులు. మొత్తం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం నగదీకరణ పేరు మీద ఆరు లక్షల కోట్ల రూపాయలకు రైల్వేలను కానీ, రైల్వే స్టేషన్లను కానీ, రోడ్లను కానీ, పోర్టులు కానీ, అదేవిధంగా మిగతా ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం అప్పనంగా కారు చౌకగా అమ్మేస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఆ పద్ధతిలో అమ్ముతుంటే కేరళ రాష్ట్రం సిపిఎం ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వము ప్రజలకు అమ్మ ప్రైవేటు వాళ్ళకు డబ్బున్నోళ్ళకు వాళ్ళ దోస్తులకు అమ్మడానికి పోతే అక్కడ సిపిఎం ప్రభుత్వము లేదు అమ్మొద్దు, ఆ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఏదైతే ఉందో మేము కొంటామని చెప్పి అక్కడ సిపిఎం పార్టీ కొనింది. అది రాష్ట్ర ప్రభుత్వ సంస్థగా మారింది. ఈ పద్ధతిలో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శతకోటీశ్వరుల ఆస్తులు విపరీతంగా పెరుగుతున్నాయి. పెరిగినా ముప్పై లక్షల కోట్లు కార్పొరేట్ ట్యాక్స్ మాఫీ చేశారు. యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టిండ్రని వాళ్ళు కట్టలేరని మాఫీ చేసిండ్రు. అంతులేని అవినీతి జరుగుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఆయన అన్నాడు పెద్ద నోట్ల రద్దు చేస్తా, మొత్తం అవినీతిని అరికడతా అన్నాడు, తీవ్రవాదులను పట్టుకుంటా అన్నాడు. ఎక్కడ పట్టుకున్నారు? మొత్తం రెండు వందల మంది దాదాపు లైన్లో నిలబడి బ్యాంకుల్లో చనిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పిఎం కేర్స్ సంబంధించిన నిధులు దానికి లెక్క పక్క లేదు, ఎవరు అడగనికే లేదు. అదేవిధంగా ఎన్నికల బాండ్స్ పేరు మీద పెద్ద పెద్ద కంపెనీ యజమానులతో నుంచి డబ్బులు సంబంధించి ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ బీజేపీ ప్రభుత్వం సంబంధించి తీసుకున్నది బీజేపీ పార్టీ. ఆ పద్ధతిలో ఆ ఎన్నికల బాండ్స్ ఏదైతే ఉన్నావో ఆ డబ్బులు కంపెనీ యజమానులు డబ్బులు ఇస్తే సరి ఎన్నికల బాండ్స్, లేకపోతే ఈడీ కేసులు, అనేక రకాల వేధింపులు చేసి వాళ్ళని బెదిరించి అదిరించి ఆ పద్ధతిలో వాళ్ళతోన డబ్బులు గుంజి ఆ పద్ధతిలో వాళ్ళు నీతివంతులు అయిపోతారు. ఈ బీజేపీకి డబ్బులు ఇస్తే నీతివంతులు అయిపోతారు. ఈ పద్ధతుల్లో బీజేపీ వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు అమిత్ షా కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ కానీ, అదేవిధంగా ధర్మపురి అరవింద్ కానీ వీళ్ళు చెప్తున్నది ఏంది అంటే ఒకటే, మేము బలం ఉంది, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, మేము గెలుస్తాం, మేము నాలుగు వందల సీట్లు వస్తే మేము గెలిస్తే ఖచ్చితంగా ఉన్న రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటున్నాడు. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఉన్న రిజర్వేషన్లు రద్దు చేస్తా అని చెప్పి ఆ పద్ధతిలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడున్న రిజర్వేషన్లు ఉండనీయకుండా చేస్తారు. అదేవిధంగా గతంలో కూడా మండల కమిషను సంబంధించి సిఫార్సులు వస్తే పంతొమ్మిది వందల తొంభైలో ఏబీవీపీ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. మండల కమిషను వద్దు, ఈ రిజర్వేషన్లు ఉండొద్దు అని చెప్పి తిరుగుబాటు చేసిండ్రు. వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఈ ఏబీవీపీ వాళ్ళు. ఇప్పుడు కూడా ఆ రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి ఈరోజు చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తం అగ్రకులాలకు నాలుగు శాతం ఉన్న అగ్రకులాలకేమో పది శాతం రిజర్వేషన్లు ఇస్తాడు. కానీ యాభై రెండు శాతం ఉన్న బీసీలకేమో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కూడా ఉండొద్దు అంటున్నాడు. అంటే వీళ్ళు ఎవరి కోసము ఏ పద్ధతిలో ఆలోచన చేస్తున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మహిళల పైన ఈ బీజేపీ పదేళ్ల పాలనలో మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా మహిళల పైన అత్యాచారాలు పెరిగినవి. అత్యాచారాలు పెరిగితే వాళ్ళను సన్మానిస్తున్నారు. ఈ రెండు వేల రెండులో బాల్కిస్ బాను అని చెప్పి ఉత్తరప్రదేశ్లో, అది గుజరాత్లోన ఒక మహిళ పైన తొమ్మిది నెలల గర్భవతి పైన పద్నాలుగు మంది అత్యాచారం చేసి వాళ్ళ ఎదురు వస్తే వాళ్ళ భర్తలను వాళ్ళను చంపేసి ఆమెను కూడా చంపేసి ఇది చేస్తే అది రుజువైంది. కోర్టులో, హైకోర్టులో శిక్ష పడ్డది. హైకోర్టులో శిక్ష పడితే వాళ్ళను మన నరేంద్ర మోడీ గారు ఈ పోయిన పంద్రాగస్టు రోజు ఆయన విడుదల చేపించిండు. విడుదల చేపిస్తే బీజేపీ ఎంపీలు, మంత్రులు, ఏ బీజేపీ నాయకులు పోయి వాళ్ళకు కండువాలు కప్పి శాల్వాలేసి దండలేసి ఊరేగింపు చేసిండ్రు, సన్మానం చేసిండ్రు. ఈ పద్ధతిలో మహిళలకు సంబంధించి గౌరవం ఎట్లా ఇస్తున్నారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెజ్లర్స్ పైన ఈ బీజేపీ ఎంపీ సంబంధించి బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ విపరీతంగా ఆ లైంగిక వేధింపులు చేసిండని మహిళలు వచ్చి రోడ్ల మీద పడి ధర్నాలు చేసిన, ఆందోళన చేసిన ఆయనను సంబంధించి వెనక్కి తీయడానికే చాలా టైం పట్టింది. ఇప్పుడు కూడా అటువంటి వాడే ఈరోజు బీజేపీ నాయకులు ఉండరు. కాబట్టి ఇట్లనే కాకుండా హత్రాస్ సంఘటన, హత్రాస్లో ఉత్తరప్రదేశ్లో ఒక దళిత దళిత మహిళ పైన అత్యాచారం చేసి ఇది చేస్తే ఆమె మా తల్లిదండ్రులకు చెప్తా అంటే నాలుకే కోసేసిండ్రు. ఆమె చనిపోతే శవాన్ని కూడా తల్లిదండ్రులకు ఇవ్వకుండా పోలీసులే పోయి కాల్చేసిండ్రు. అదేవిధంగా మీరు చూడండి, మణిపూర్లోన ఇద్దరు మహిళల పైన మొత్తం తల్లి బిడ్డ పైన అత్యాచారం చేస్తుంటే వాళ్ళ కొడుకు, అదేవిధంగా వాళ్ళ భర్త అడ్డం పోతే తండ్రిని కొడుకును చంపేసి, అదేవిధంగా ఇద్దరు స్త్రీల పైన అత్యాచారం చేసి బట్టలు ఉడదీసి మణిపూర్లో బహిరంగంగా ఊరేగింపు చేసిండ్రు. అది మొత్తం ఛానల్స్లో మీడియాలో వచ్చింది. తర్వాత దాన్ని పట్టించుకున్న పాపన పోలేదు. అంటే దాని గురించి మణిపూర్ ఇప్పటికీ మండుతుంది. దాని గురించి వీళ్ళకు పట్టదు. వీళ్ళకు కావాల్సింది బీజేపీ గెలిస్తే చాలు. అంటే మతం పేరు మీద మారణహోమం సృష్టించేదే వీళ్ళ పని. కూకీలు అక్కడ క్రైస్తవులు కాబట్టి క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు అంటారు ముస్లింలకు సంబంధించి నిన్ననే హైదరాబాద్లో ఒక ఎంపీ అంటుంది, ఏమంటుంది, కాంగ్రెస్కు ఓట్లేస్తే పాకిస్తాన్కు ఓట్లేసినట్లే అంటుంది. అదేవిధంగా పదిహేను సెకండ్లు మాకు టైం ఇస్తే మేము ముస్లింలను చంపేస్తాము, పదిహేను సెకండ్లు టైం ఇస్తే చాలు అని చెప్పి అంటది. ఈ ముస్లిం అయినా ఎంఐఎంఐ అంటాడు, మాకు పదిహేను నిమిషాలు టైం ఇస్తే మేము చంపేస్తాము అంటారు. అంటే ఈ పద్ధతిలో హిందూ ముస్లింల కొట్లాటలు పెంచి సెంటిమెంట్తో ఓట్లు తీసుకొని గెలవడం వీళ్ళకు తప్ప వీళ్ళకు వేరే మార్గం లేదు, మానవత్వం లేదు, మంచితనం లేదు. హత్యలు మారణ హోమం సృష్టించడమే బీజేపీ పని. కాబట్టి దాన్ని మనం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భారతదేశము సెక్యులర్ రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం. భారతదేశంలో ఉన్నంతమంది మత అన్ని మతాలకు నిలయం భారతదేశం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, పార్సీలు, అనేక మతాలకు నిలయం భారతదేశం. అటువంటి భారతదేశంలో కడివేడు నీళ్ళల్లో ఒక విషయం చుక్కలేక ఈరోజు బీజేపీ సిద్ధమైంది. మొత్తం విషం చెబుతుంది. కాబట్టి బీజేపీని ఓడించడమే ప్రధాన కర్తవ్యంగా పెట్టుకోవాలి. మేము సిఐటియు చెప్తున్నాం, ఖచ్చితంగా మనకు రాబోయే కాలంలో కార్మికులకు, కష్టజీవులకు ఉండే హక్కులు మొత్తం బీజేపీ గెలిస్తే మనకు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి. మే పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లోన మనం ఖచ్చితంగా పట్టుబట్టి ప్రచారం చేసి ఇంటర్నల్గా అంతర్గతంగా మన కుటుంబ సభ్యులకు, మన బంధువులకు చెప్పి ఖచ్చితంగా హస్తం గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలి. కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ భువనగిరిలో సిపిఎం పోటీ చేస్తూ ఉంది. భువనగిరిలో మన సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉంది. భువనగిరిలో మన సిపిఎం గెలిపించాలి. అదేవిధంగా మిగతా రాష్ట్రం మొత్తం పదహారు ఎంపీ స్థానాలు ఈ సిఐటియు సంబంధించి పిలిపిస్తుంది కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని. కాబట్టి కాంగ్రెస్కు గెలిపించాలి. అదేవిధంగా మతం ముసుగులో కుట్ర పన్నుతున్నారు, భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. మాకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నారు. అందుకోసమే నాలుగు వందల సీట్లు ఇస్తే ఇక రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి మాకు స్వేచ్ఛ ఉంటుంది అని చెప్పి ఇంతకుముందే వాజ్పేయి ప్రధానమంత్రి అయినప్పుడే రాజ్యాంగాన్ని సమీక్షిస్తామని చెప్పిండు. అప్పుడు ఒక నివేదిక పెట్టిండ్రు. కాబట్టి వీళ్ళ మొత్తం ఆలోచన మొత్తం మనుధర్మ శాస్త్రమే మా రాజ్యాంగం. మూడు వేల సంవత్సరాల నాడు ఉన్న పాత రాజ్యాంగం రావాలి. ఈ కులం సంబంధించి మాదిగోళ్ళు చెప్పులే కుట్టాలి, అదేవిధంగా తెలుగోళ్ళు చేపలే పట్టాలి, ఆ కుమ్మరోళ్ళు కుండలే చేయాలి, అదేవిధంగా మంగళోళ్ళు సౌరమే చేయాలి, సాకలోళ్ళు బట్టలే ఉతకాలి. ఈ పద్ధతిలో ఎరకలోళ్ళు ఎరకల పని చేయాలి. ఎవరి వృత్తిని కుల వృత్తికి మానకురా గువ్వల చెన్న అంటే బాపనులు మాత్రమే, బ్రాహ్మణ వాళ్ళ మాత్రమే ఈ దేశం పైన పెత్తనం చేయాలని చెప్పి ఒక కుట్ర జరుగుతూ ఉంది. మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ బీజేపీని ఆర్ఎస్ఎస్ సంస్థ అది, కాబట్టి బీజేపీని ఓడించాలి ఖచ్చితంగా. ఈ రాబోయే ఎన్నికల్లోన ఈరోజు ఇండియా కూటమి గెలిపించాలి. ఖచ్చితంగా రాబోయేది ఇండియా కూటమి అని తెలిసి ఈరోజు బుగులు పట్టుకున్నది నరేంద్ర మోడీకి, అమిత్ షాకు పిచ్చి లేచిన వాళ్ళు లేక మాట్లాడుతున్నారు. మతం పేరు మీద సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా మత పిచ్చి కొట్లాటలు కావాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, మనము మన భారతదేశము సెక్యులరిజం దేశము, లౌకిక రాజ్యాంగము, భారతదేశంలో ఉండే అన్ని మతాలకు నిలయం భారతదేశం. కాబట్టి ఆ పద్ధతిలో మత సామరస్యం ఉండాలి. అదేవిధంగా మన కార్మికులకు ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు ఉన్నట్లే హమాలీలకు, డ్రైవర్లకు, ఇతర కార్మికులకు సమగ్ర చట్టం కావాలని పోరాడుతున్నాం. రాబోయే కాలంలో ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఈ ఇండియా కూటమి వస్తే ఖచ్చితంగా పోరాడి మన కార్మికుల హక్కుల కోసం పోరాడతాం, సాధిస్తాం. అదేవిధంగా అన్ని రంగాల కార్మికుల వేతనాలు పెంచేదానికోసం కూడా ఉద్యమం చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ ఇంతకుముందు మేము దానికేసింటిమి, మేము దానికేసింటిమి అని ఇతర పార్టీల జోలి మార్చిపోండి. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినా బీజేపీకే మద్దతు ఇస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ కూడా ఓటు వేయొద్దు. ఇది అసెంబ్లీ ఎన్నికలు కాదు, ఇది పార్లమెంట్ ఎన్నికలు, ఢిల్లీకి జరుగుతున్న ఎన్నికలు. ఇండియా కూటమి కన్నా చేయాలి ఓట్లు ఎంపీలు, లేదంటే ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ కూటమి కన్నా ఓట్లు వేయాలి ఎంపీలు. అంటే వీళ్ళు ఇండియా కూటమిలో లేరు, అంటే ఇంకెవరికి ఉండరు, బీజేపీ కూటమికి ఉండరు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీకి ఓటేస్తుంది. కాబట్టి బీజేపీ గెలిస్తే మనకు ఉండే హక్కులు పోతాయి. కాబట్టి తప్పకుండా మనము హస్తం గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.